ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ భవానీ దేవ్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాతులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు పదిహేడో తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు పదకొండు తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా ఇరవై నాలుగు రోజులు వక్రించి పదకొండవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, పదిహేను వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు ఇరవయో తేదీ వరకు సంచరించి మిథున రాశిలో ఇరవై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా ఆ కుంభరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పన్నెండవ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ, అంటే కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు పదహారవ తేదీన భగవద్గీతకి సా మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటో తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురు పుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా ఒకటి నాలుగు సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక్కొక్క రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు ఇరవై మూడవ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహా మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది ఒడ్డున పితృదేవతలకి ఎంతోమంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు, సర్పదా ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసమంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. karkataka rashi. ఈ ఆగస్టు నెలలో karkataka rashi వారికి మరి జన్మరాశిలో జలరాశిలో అగ్నిక అగ్నితత్వకారకుడైనటువంటి రవి పదిహేడో తారీఖు వరకు ఉంటాడు, ఆగస్టు పదిహేడు వరకు ధనాధిపతి అయి. దాని ద్వారా ధనము మంచినీళ్ళ వలె ఖర్చు అవుతే అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ పోషణ గురించి, తల్లి యొక్క ఆరోగ్య అనారోగ్య సమస్యల గురించి, లేకపోతే లేకపోతే ఒక గృహం కట్టుకొని ఉంటారు, ఆ గృహంలో ఆ పనిని ఈ పనిని, లేకపోతే ఆ గృహానికి సంబంధించిన ట్యాక్స్ రూపకంగా అంటే గవర్నమెంట్ వాళ్ళకి కట్టాల్సినటువంటి ట్యాక్స్ని కట్టడం ద్వారా, ఇట్లా ఏ రకంగానైనా సరే సూర్యుడి యొక్క జన్మరాశిలో సూర్యుడు ఉండటం ద్వారా కొంత అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైనటువంటి వృధా ధనము ధనం ఖర్చు, తండ్రితో చిన్న మాట ఏదన్నా మాట్లాడినా లేనిపోని తలకాయ నొప్పి కలగటం, లేకపోతే సంతానంతో విభేదాలుగా ఉండేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా karkataka rashi వారికి ఉన్నాయి. ముఖ్యంగా ప్రకోపం ఎక్కువ అవుతుంది. అట్లాగే ఊపిరితిత్తులకి సంబంధించి గుండెకి సంబంధించినటువంటి రక్తనాళాలు కొంచెం పరీక్షించుకోవటం మంచిది. లేకపోతే వారికి ఉన్నట్టుండి ఆకస్మికంగా ఏదో ఒక అనారోగ్య సమస్య మరి ఊపిరితిత్తులకు కానీ లేకపోతే గుండెకి పరంగా కానివ్వండి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆగస్టు పదిహేడో తారీఖు తర్వాత మరి ద్వితీయంలో రవి, ఇరవయో తారీఖు ఇరవై తొమ్మిది తర్వాత మరి ఆ ద్వితీయంలో రవి బుధులు కలిసి ఉండటం ద్వారా ఒక రకంగా ధనపరంగా వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక భూమిని ఆ పిత్రార్జితం కానీ బంధువుల పరంగా కానీ ఏదైనా ఒక మాట సహాయం మీరు చేసినా, లేకపోతే గవర్నమెంట్ త్రూ మీరు ఏదో వారికి సహకారం చేస్తారు, ఆ మాట సహకారం వలన కానివ్వండి ఏదో రకంగా మీకు ఒక ఏజెన్సీ ద్వారా కానీ ఏజెంట్ ద్వారా కానీ లేకపోతే మీరు చేసేటటువంటి ఏదైనా ఒక వ్యాపారం ద్వారా మీకు అకస్మాత్తుగా కొంత ధనము రాబడిగా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు కూడా మిస్టీరియస్గా ఉంటుంది, అదే ఎందుకు వస్తుందో కూడా తెలియదు. కాకపోతే గృహపరంగా కూడా చక్కగా మీరు ఆ యొక్క ధనాన్ని చక్కగా ప్రదే కొత్త ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా, ప్రయాణాలు చేయడం ద్వారా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి karkataka rashi వారికి. సంతానపరంగా ఉద్యోగపరంగా కూడా చాలా పరాక్రమమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. నాకు నేనే రాజు, నాకు నేనే మంత్రి అనేటటువంటి ఆలోచన శక్తి మీలో ఉండి ఎటువంటి కార్యాన్నైనా సరే నెరవేర్చడానికి నేను సిద్ధమే అనేటటువంటి పరిస్థితిలో ఉంటారు. కాకపోతే కొంత వివేక విచక్ష విచక్షణ జ్ఞానం అనేటటువంటిది కోల్పోయి యుగో ఆ యొక్క ఈర్ష్యా స్వభావ స్వభావాలు కూడా అనుకోకుండా మిమ్మల్ని పట్టే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా ఆ గురువులతో కానీ, గురు సమానులతో కానీ, తండ్రితో కానీ, లేకపోతే ఆధ్యాత్మిక వేత్తలతో కానీ, ప్రొఫెసర్స్తో కానీ, టీచర్స్తో కానీ, చదువుకునే విద్యాలయాలతో కానీ ఎక్కడో అక్కడ మీరు వారితో కాస్త విభేదాలు సృష్టించుకునే అవకాశం కూడా, అవసరం కూడా కనిపిస్తోంది. మరి చంద్రుడు ముఖ్యంగా karkataka rashi వారికి అష్టమ రాహువు అనేక సమస్యలని, ఇబ్బందులని కలుగజేస్తున్నాడు. జననేంద్రియ పరంగా, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ పరంగా కూడా కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా శుక్రుడు ఇరవయో తారీఖు తర్వాత మరి ఒక జన్మరాశిలోకి వచ్చినప్పుడు అది కొంత మీకు అనారోగ్యపరమైనటువంటి ఎన్నో సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అక్కడ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా ఒక వెహికల్ కానీ, ఒక ఆ భూమి కానీ స్థలం కానీ కొనాలనే ఒక మనస్సంకల్పం కలిగినప్పుడు తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం చాలా చాలా విశేషప్రదము. భార్య యొక్క అనుకూలత కూడా చాలా విశేషమైనటువంటిది సందర్భం మీకు. ముఖ్యంగా karkataka rashi వారికి లగ్నంలో ఉన్నటువంటి శుక్రుడు అన్ని రకాల యోగాలని, సుఖాలని, భోగాలని కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. అట్లాగే గురుడు యొక్క పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురుడు గురుడు వలన కొంత ఉద్యోగాదులు యందు మీకు మార్పులు చేర్పులు కలుగుతాయి అని ఆ ఇరుగు పొరుగు వారి ద్వారా కానీ, అంటే ఉద్యోగంలో మీ దగ్గరలో ఉన్నటువంటి వారు కానివ్వండి, ఆ సహోద్యోగులు కానీ మీ చెవిలో మాట వేస్తూ ఉంటారు. అది భయపెట్టడానికో తెలియదు, లేకపోతే మిమ్మల్ని కొంచెం మానసికంగా నిర్వీర్యం చేయడానికో తెలియదు. బాగానే ఉంది కదా నేను చేసే ఉద్యోగము, ఎందుకు మారాల్సి వస్తుంది అనే ఒక ఆలోచన, డైవర్టింగ్ ఆలోచన అనేది కలగజేయడానికి ఇరుగు పొరుగు వాళ్ళు కానీ మీ సహోద్యోగులు చేసే అవకాశం ఉంటుంది. బంధుమిత్రాదులతో కూడా కొంత పోటాపోటీ వాగ్వాదం కలిగే అవకాశం, మీ జ్ఞానం పడిపోయి అంటే జ్ఞానం అనేటటువంటిది కొంత తగ్గే అవకాశం కూడా ఉంటుంది. చేసే దూర ప్రాంతాల యందు ప్రయాణాల యందు కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు, అట్లాగే ఆర్థికంగా కొంత ఆ ధన నష్టము, వ్యాపారపరంగా మీరు వృద్ధి కోసము పెట్టుబడులు పెట్టి అక్కడ కూడా కొంత వ్యవహారాన్ని మీరు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక గృహము కానీ, వస్తువు కానీ, ఒక వాహనాన్ని కానీ కొనేటటువంటి అవకాశము తప్పనిసరిగా karkataka rashi వారికి ఉంది. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఏజెన్సీస్ ద్వారా నష్టపోకండి, భయభ్రాంతులకి గురి కాకండి. కాబట్టి ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా స్త్రీ దోషము అనేటటువంటిది ముఖ్యంగా కర్కాటక రాశిలో శుక్రుడు, అష్టమంలో రాహువు స్త్రీ దోషాన్ని కలుగజేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అనుకోనటువంటి ఆ కుటుంబంలో వైవిధ్యపరమైనటువంటి గృహ అప్రశాంతత కలుగుతుంది. తినే భోజనాల యందు ముఖ్యంగా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే జల పదార్థాలకు సంబంధించినటువంటి భుజించకండి. దానివలన ఆరోగ్యము చెడిపోయి అనారోగ్య సమస్యలు అంతర్గతంగా ప్రారంభమయ్యి రకరకాలైనటువంటి సమస్యలతో ధనాన్ని నష్టపోయే పరిస్థితి కూడా కలగటానికి అవకాశం ఉంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన karkataka rashi వారి కనుక చేసుకున్నట్లయితే ఈ అమ్మవారి అనుగ్రహంతో మీకు ముందు కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి మీరు తొలగించుకునే అవకాశము, తప్పించుకునే అవకాశము ఉన్నాయి. ఓం శ్రీ దుర్ దుమ్ దుర్గాయే నమో నమః.